So hello guys, welcome back to Fast Wheels Telugu. ఇదే tata punch ev రీసెంట్గా లాంచ్ చేశారు. చాలామంది క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నారు tata punch ev కోసం. మనందరికీ తెలిసిందే, టాటా కార్స్ సేఫ్టీ పరంగా బెస్ట్ కార్స్ అని చెప్పొచ్చు. గ్లోబల్ ఎన్క్యాప్ మనకు 5 స్టార్ రేటింగ్ కలిగిన వెహికల్స్ ఉంటాయి టాటా కార్స్. అండ్ బిల్డ్ క్వాలిటీలు కూడా చాలా బాగుంటాయి టాటా కార్స్. సో చాలామంది టాటా కార్స్ ఇష్టపడుతుంటారు. బిల్డ్ క్వాలిటీ అండ్ సేఫ్టీ పరంగా అయితే బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే tata punch ev ఇండియాని షేక్ చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే టాటా మనకు సర్వీస్ పరంగా మనకు ఇండియా లెవెల్లో మనకు సర్వీస్ ఉంటుంది. అండ్ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా మనకు ఇండియా వైజ్ మనకు ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ అవైలబుల్లో ఉంటాయి. సో ప్రజెంట్ నేను జూబ్లీహిల్స్లో ఉన్నాను. ఇది వెంకటరమణ టాటా షోరూమ్. ఇప్పుడు Tata Punch EV price features గురించి కంప్లీట్ తెలుసుకుందాం ఎంప్లాయ్ మాటల్లో. మనతో పాటు ఎంప్లాయ్ సోనీ ఉన్నారు.
పంచ్లో ఇంతకు ముందు మనకు ఓన్లీ పెట్రోలే ఉండే, సో ఇప్పుడు ఎలక్ట్రికల్ వచ్చింది మనకు. టాటా పంచ్లో ఫ్రంట్ డిజైనింగ్ వచ్చేసి మనకు ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వస్తుంది and project head lamps, fog lamps. ఇక్కడ వచ్చేసి మనకు టాటా లోగో అండ్ మనకు ఈవీ వెహికల్కి ఫ్రంట్ ఇచ్చారు ఛార్జింగ్ పాయింట్. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 197 mm వస్తుంది మనకు.
అవును.
So 19 degrees opening door, 4 doors 19 degrees వస్తుంది సార్ మనకు. ORVM with turn indicator వస్తుంది మనకు. 360 డిగ్రీస్ కెమెరా కూడా ఉంది మనకు. మనకు రేర్ వచ్చేసి మనకు బోల్డ్ ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వస్తుంది విత్ ట్రయారో డిజైన్తో సార్. రేర్ వచ్చేసి రేర్ వైపర్ విత్ వాష్ వస్తుంది సార్. రేర్ టాటా లోగో వస్తుంది sir. Parking camera with 360 degrees camera మొత్తం యాడ్ అవుతుంది సార్ ఇందులో.
tata punch ev మన బూట్ స్పేస్ ఒకసారి చూద్దాం. ఒకసారి ఓపెన్ చేయండి.
సార్ మనకు బూట్కి ఇక్కడ ఒక చిన్న బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే బూట్ ఓపెన్ అవుతుంది.
ఓకే, ఎంత ఉంటుంది madam boot space?
సో ఇది 360 litres boot space వస్తుంది సార్. పార్సల్ ట్రే వస్తుంది. అండ్ ఈవీ వెహికల్కి మన ఇన్స్టాలేషన్ బాక్స్ వెహికల్తో పాటే వస్తుంది మనకు. ఛార్జింగ్ సాకెట్ వస్తుంది సార్. అండ్ మన
ఇందులో మనం బూట్ స్పేస్ చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది. ఎంత ఉంటుంది madam boot space?
360 litres sir మనకు బూట్ స్పేస్. ఇంటీరియర్ ఒకసారి లుక్ చేద్దాం sir. Driver seat adjustment sir మనకు 4-6 వే వస్తుంది మనకు. Height adjustment and front rear వస్తుంది మనకు.
అవునా?
Front and rear and incline and decline అవుతుంది సార్ మనకు.
okay.
ఇందులో మనం స్టీరింగ్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు sir. So up down. So మన స్టీరింగ్లో క్రూజ్ కంట్రోల్ యాడ్ అవుతుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, లెదర్ వ్యాపరేట్ స్టీరింగ్ వస్తుంది సార్ మనకు, డీ కట్ షేప్.
ఓకే.
యా, మనం ఒకసారి వెహికల్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి మనకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ మనకు ఆన్ చేస్తే గ్రీన్ కలర్ లైట్ వస్తుంది. సో వెహికల్ మనకు ఆన్ అయినట్టే. సో లెదర్ వ్యాపరేట్ స్టీరింగ్ మనకు డి షేప్లో వస్తుంది, డి కట్. సో ఇక్కడ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ యాడ్ అవుతుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది మనకు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకు టాటా లోగో వస్తుంది ఇది టచ్ స్క్రీన్ కాదు సార్, ఓన్లీ టాటా లోగో వస్తుంది మనకు.
ఓకే.
మనకు ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి, Bluetooth connect, sound increase decrease చేసుకోవచ్చు, వాయిస్ కమాండ్ కూడా ఉంది విత్ సన్ రూఫ్.
ఓకే.
And ఇక్కడ వచ్చేసి మనకు క్రూజ్ సార్. మనకు క్రూజ్ అనేది హైవేలో మనం వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది మనకు.
ఓకే.
40-60 స్పీడ్లో ఒకటే స్పీడ్ పెట్టుకొని వెళ్ళొచ్చు మనం. ఇక్కడ వచ్చేసి మనకు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వస్తుంది. ఇందులో కూడా మనకు ఆప్షన్ చూపిస్తుంది, seat belt, door lock, unlock and auto hold. Yeah, and మనం రేంజ్ చూపిస్తుంది, ఛార్జింగ్ చూపిస్తుంది అండ్ మనకు రీజనరేషన్ మోడ్ కూడా ఉంది సార్ ఇందులో. సార్ డాష్ బోర్డ్కి వచ్చేసి మనకు ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ వస్తుంది సార్, టచ్ స్క్రీన్ వస్తుంది. సో ఇందులో మనకు ఆప్షన్ వస్తుంది, ఇందులో ఆటో ఆండ్రాయిడ్ ఆటో వస్తుంది, యాపిల్ కార్ప్లే వస్తుంది, అమెజాన్ అలెక్సా వస్తుంది. ఎయిర్ క్వాలిటీ చూసుకోవచ్చు సార్ ఇందులో. లైక్ మనకు radio settings, Tata assist, video playback వస్తుంది, లైక్ సౌండ్ డెమో వస్తుంది సార్ మనకు. సో ఇవన్నీ ఫీచర్స్ మనకు టాటా పంచ్లో ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకు టచ్ స్క్రీన్ వస్తుంది సార్. మనకు బాయ్నెట్ ఓపెన్ కూడా వస్తుంది. ఇక్కడ ఇంటీరియర్లోనే లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. 360 డిగ్రీస్ కెమెరా ఇక్కడ కూడా చూసుకోవచ్చు సార్. ఇక్కడ వచ్చేసి మనకు 2D చూపిస్తుంది. సో 3D కావాలంటే ఇలా చూసుకోవచ్చు సార్ మనకు. సో వెహికల్ ఫ్రంట్ చూసుకోవచ్చు సార్, రేర్ సైడ్కి. సో ఇక్కడ ఫ్రంట్ అంటే ఇక్కడ వస్తుంది సార్ మనకు.
రైట్.
ఇక్కడ వచ్చేసి మనకు టచ్ స్క్రీన్లో మనకు హిల్ డిసెంట్ కంట్రోల్ ఉంది సార్. అండ్ బూట్ ఓపెనింగ్ వస్తుంది, 4 ఇండికేటర్స్ వస్తుంది సార్, ఎయిర్ సర్క్యులేషన్ వస్తుంది, రేర్ డిఫాగర్స్ వస్తుంది, ఫ్రంట్ వస్తుంది సార్. ఎస్ సార్, ఇది ఆటోమేటిక్. మనకు ఇంతకు ముందు పెట్రోల్ వెహికల్లో గేర్ నాబ్ వస్తుండే సార్. సో గేర్ మనం షిఫ్ట్ చేసుకునేటోళ్ళం హ్యాండ్స్తోనే. సో ఇది వచ్చేసి మనకు జస్ట్ తిప్పితేనే మనం పార్కింగ్, రివర్స్, న్యూట్రల్లో పెట్టుకోవచ్చు సార్. పి అంటే పార్కింగ్ మోడ్, are అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవ్ మోడ్ సార్ మనకు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకు స్పోర్ట్స్ మోడ్ వస్తుంది, ఎకానమిక్ మోడ్ వస్తుంది సార్ మనకు. ఆటో హోల్డ్ వస్తుంది సార్ మనకు. ఇక్కడ వచ్చేసి మనకు కప్ హోల్డర్స్ వస్తుంది సార్ మనకు స్మాల్. అండ్ మనకు ఇక్కడ వచ్చేసి వైర్లెస్ చార్జెస్ వస్తుంది సార్ మనకు.
ఓకే.
పంచులు డిఫరెంట్గా ఇచ్చారు మనకు వైర్లెస్ చార్జెస్ సార్. ఇది ఎయిర్ బ్యాగ్స్ ఆన్ ఆఫ్ అనేది మనకు మాన్యువల్ కీ వస్తుంది సార్. సో ఈ రిమోట్ కీలో మనకు మాన్యువల్ కీ కూడా వస్తుంది. సో ఈ కీ ద్వారా మనం ఇక్కడ మనకు so air bags on off అనేది ఇక్కడ నుంచి వస్తుంది సార్ మనకు.
So air bags on and off చేసుకోవచ్చా?
so on అన్నా చేసుకోవచ్చు, ఆఫ్ అన్నా చేసుకోవచ్చు, ఆన్ కూడా చేసుకోవచ్చు సార్ మనకు.
ఓకే.
2 ఆప్షన్ వస్తుంది మాన్యువల్ కీ మనకు. సో ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేటెడ్ షీట్స్ కూడా వస్తుంది సార్ మనకు. ఇక్కడ ఫ్యాన్ బటన్ వస్తుంది, బ్లూ లైట్ వచ్చింది కదా సార్. సో మనకు ఎంత ఏసీ వెంట్స్ కావాలి అనేది మనకు ఇందులో సెట్ చేసుకోవచ్చు సార్ మనకు. Medium, high and slow and off కూడా చేసుకోవచ్చు మనకు.
okay. ఓకే. సో ఇందులో ఎన్ని ఉంటాయండి ఎయిర్ బ్యాగ్స్?
ఓన్లీ ఇందులో మనకు 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది సార్ మనకు, బేసిక్ నుంచి టాప్ ఎండ్ వరకు సార్.
6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది.
మనకు డోర్స్కి వచ్చేసి పవర్ విండోస్ వస్తుంది సార్ మనకు, అప్ డౌన్.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ట్వీటర్స్ అండ్ మనకు హార్మన్ స్పీకర్ వస్తుంది. బాటిల్ స్పేస్ వస్తుంది సార్. అంబ్రెల్లా హోల్డర్స్ కూడా వస్తుంది మనకు. కూల్ అండ్ గ్లో బాక్స్ వస్తుంది సార్. సో మనకు లీటర్స్ వచ్చేసి 25 litres sir, 4 doors and cool and glove box.
Okay.
So ఇందులో బాటిల్ స్టోరేజ్, కూల్ డ్రింక్స్ పెట్టుకోవచ్చు సార్ మనకు లైక్. సో మనకు పంచ్ ఈవీలో సన్ రూఫ్ కూడా ఆప్షన్ ఉంది సార్ మనకు. సో ఇక్కడ నుంచి మనం సన్ రూఫ్ ఆపరేట్ చేసుకోవచ్చు సార్ మనకు.
ఓకే. సో గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్ అయింది.
Yes sir. So మనకు క్లోజ్ కూడా ఉంది సార్ మనకి ఇక్కడ నుంచి.
సో అంటే మొత్తం ఓపెన్ అయిందా కొద్దిగా అండి? అంతేనా?
ఎస్ సార్, మనకు పానారమిక్ రాదు సార్ ఇందులో, ఓన్లీ ఎలక్ట్రికల్ సన్ రూఫ్ వస్తుంది.
అంతేనా?
Yes sir.
Okay.
So మళ్ళీ క్లోజ్. సో ఈ సీట్ అనేది మనం మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాలి సార్.
ఓకే, కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు.
Yes sir.
Okay.
So rear seat వచ్చేసి మనకు ప్రీమియం డోర్ హ్యాండిల్ వస్తుంది సార్ మనకు. సో
సో గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, 3 నెంబర్స్ ఈజీగా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ లెగ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది ఇందులో.
రేర్ సీట్ వచ్చేసి మనకు లెగ్ రూమ్, హెడ్ రూమ్ అనేది చాలా స్పేస్ వస్తుంది. సో సీట్ బెల్ట్ సార్ మనకు రేర్లో కూడా.
ఓకే.
రేర్ సీట్లో కూడా మనకు హెడ్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది సార్ మనకు. లైక్ అప్ అప్ వస్తుంది, డౌన్.
ఓకే.
అండ్ మనకు రేర్ సీట్లో కూడా ఆర్మ్ రెస్ట్ వస్తుంది సార్ మనకు. 2 మెంబర్స్ అయితే ఈజీగా కూర్చోవచ్చు మనం.
కప్ హోల్డర్ ఏం రాదు?
కప్ హోల్డర్స్ రావు సార్ దీనికి, Only arm rest.
అవును, బయట. So ఇది వెంటిలేటర్ సీట్స్ అనేవి కూడా?
సార్ ఇది వెంటిలేటెడ్ సీట్స్ కాదు, ఓన్లీ ఫ్రంటే వస్తుంది డ్రైవర్ అండ్ కో డ్రైవర్ సీట్కి.
అవును. ఫైనల్గా Tata Punch EV on road price గురించి తెలుసుకుందాం. సో బేస్ మోడల్ రేంజ్ మనకు 315 కిలోమీటర్స్ రేంజ్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఎక్స్ షోరూమ్ ప్రైస్ మనకు అరౌండ్ మనకు 10,99,000 రూపీస్ మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. Base model on road price మనకు 13,34,000 రూపీస్ మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. ఇంకొకటి tata punch ev మనకు టాప్ ఎండ్ ఉంది. టాప్ ఎండ్ మనకు రేంజ్ మనకు 421 కిలోమీటర్స్ రేంజ్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఎక్స్ షోరూమ్ ప్రైస్ మనకు 15,48,000 రూపీస్ మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. Tata punch EV warranty battery పైన మనకు 8 ఇయర్స్ వారంటీ ఉంటుంది. 8 years or 1,60,000 kilometres warranty ఉంటుంది బ్యాటరీ పైన. చూశారు కదండి వీడియో. ఈ tata punch ev గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. మీరు షోరూంలో విజిట్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.